Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము కీర్తనలు 145వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాము. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును. దేవుడు ఈరోజు శ్రేష్టమైన వాక్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి కోరిక దేవుడు నెరవేరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. మానవ జీవితంలో అనేకమైన ఆశలు, కోరికలు ఉంటాయి. అవన్నీ నెరవేర్చబడాలంటే దేవుని ద్వారానే నెరవేర్చబడతాయి. కనుక ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటారో వారి కోరికలన్నీ దేవుడు నెరవేర్చేవారుగా ఉన్నారు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలన్నీ తీరుస్తాడు. ఆయన నామములో మనం ఏది అడిగినా ఆయన అనుగ్రహించేవారుగా ఉన్నారు. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ కూడా ధన్యులు. నీతి కొరకు ఆకలి దప్పులు గల వారిని దేవుడు తృప్తిపరిచేవారుగా ఉన్నారు. ఉదయకాల సమయంలో దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటూ ఆయన అనుగ్రహించే శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకునే వారముగా మనం ఉండాలి. దేవుని యందు భయభక్తులు గల వారికి ఏది కూడా లోటు ఉండదని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. కనుక దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటూ ఆయన అనుగ్రహించే ఆ యొక్క ఉన్నతమైన శ్రేష్టమైన మేలులు, ఆయన కార్యాలు పొందుకుంటూ శ్రేష్టమైన బహు సంతోషకరమైన జీవితాన్ని జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ప్రతి కోరికను దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ఎవరైతే నీ యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటారో వారి కోరిక నెరవేరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తావు. ఈరోజు ఈ యొక్క ప్రార్థన ద్వారా వారి జీవితాల్లో ఎటువంటి కోరికలు ఉన్నావో దేవా, ఎటువంటి ఆశలు ఉన్నావో దేవా, వారి ప్రార్థనలు ఆలకించి వారి జీవితాల్లో ప్రతి కోరికను, ప్రతి ఆశను నెరవేర్చండి.
ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని నెరవేర్చండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. వారు చేయుచున్న ప్రతి ప్రయత్నాన్ని సఫలం చేయండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కృమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.